మిస్టర్ కృష్ణారెడ్డి మేఘా కృష్ణారెడ్డి వీళ్లకు పెళ్లిళ్ళు గాని ఇంట్లో శుభకార్యాలు గాని అన్ని కార్యాలు చేసేది అంటే ఇలా కంప్లీట్ గా మేఘా కృష్ణారెడ్డి ఇవన్నీ చేసేది ఇక్కడ ఇప్పుడు ఎప్పుడు శ్రీధర్ ఎప్పుడు నూనె శ్రీధర్ అయినా ఈ ఎప్పుడు పట్టుకుంటున్న నిన్న పట్టుకున్నారు నిన్న పట్టుకుని ఇవన్నీ ఎప్పుడు చెప్పిండు బక్క జడుసను గత ప్రభుత్వం ఉన్నప్పుడు తయారు చేసిన చిట్టా అయితే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్నప్పుడు తయారు చేసిన చిట్టా గత ప్రభుత్వంలా నేను ఢిల్లీలో బిజినెస్కి వెళ్ళి మొదలుపెట్టి ఈడీకి మొదలుపెట్టి సిఐ సిబిఐకి వెళ్ళి మొదలుపెట్టి ప్రతి వాళ్ళకి ఇచ్చిన కోట్లకు కూడా వేసినా కాలుకు కాలు కలం పట్టుకొని తిరిగిన మిస్టర్ ఏ కాంగ్రెస్ మిస్టర్ రేవంత్ రెడ్డి ఏం ఒక ఎన్కే కూడా పోరాటం చేయలే రేవంత్ రెడ్డి సబ్జెక్ట్ ఏ రోజు కూడా మాట్లాడలే పీసీ వీళ్ళతో అంతలో ఆయన కూడా వాటాలు ఉన్నాయంట ఆయన కూడా వాటాలు తీసుకున్నారు ఎవరు మాట్లాడే బట్టి విక్రమార్క మాట్లాడలే ఎవరు మాట్లాడలేదు ఓన్లీ రాష్ట్రంలో మాట్లాడి సబ్జెక్ట్ మాత్రమే ఓన్లీ బక్క చేసిన తప్ప ఎవరు మాట్లాడలేదు నూనెస్ రీధర్ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మిస్టర్ నూనెస్ రీదర్ ఎస్సీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జనసౌద హైడ్రాలజీ హీస్ హైడ్రాలజీ హీఈస్ వెల్ నోన్ కరప్షన్ కింగ్ హీ ఈ ఇన్ఛార్జ్ ఆఫ్ కాళేశ్వరం ప్యాకేజెస్ సిక్స్ సెవెన్ అండ్ ఎయిట్ ఏ క్లోజ్ ఫ్రెండ్ ఆఫ్ మిస్టర్ ఎన్ వెంకటేశ్వర్లు అండ్ స్టార్ట్ ఏ ఇంజనీర్స్ అసోసియేషన్ ఎంతకు ముందు చెప్పిన కదా నంబర్ త్రీ నంబర్ త్రీ దోస్తీనా అసోసియేషన్ అండ్ హెల్త్ పొజిషన్స్ Including General Secretary for the last 20 years. He controls all engineers' positions and transfers at his whims and fancies and noted for notorious activities with political linkages. He, uh, uh, he along Purna Lakshmaya, ex irrigation uh, minister, wear of the same engineering batch and has good connections in social dealings with politicians, officials, and contractors in extracting corruption shares of the work plans and ఎగ్జిక్యూషన్ పొన్నాలక్ష్మితో కూడా దోస్తాన చేసి ఇవన్నీ ఇవన్నీ చేయడం జరిగింది కి ఓన్ సెవెరల్ అసెట్స్ విత్ టోటలీ అకౌంట్స్ టు హండ్రెడ్ టచ్ క్రోడ్స్ టచ్మని చెప్పి పక్క చేసానప్పుడు కి ఓన్ సెవెరల్ అసెట్స్ విత్ టోటలీ అకౌంట్స్ టు ఓవర్ హండ్రెడ్ క్రోర్స్ క్రోడ్స్ టచ్డింగ్ ఫ్లాట్స్ గెస్ట్ హౌస్ ఫామ్ ల్యాండ్ ది మెయిల్ ది మేనేజింగ్ డైరెక్టర్ హ్యాస్ గిఫ్టెడ్ ఫైవ్ క్రోర్స్ బిల్ ఆ గిఫ్ట్ ఫర్ ఇస్ సపోర్ట్ ఇన్ దిస్ ప్రాజెక్ట్ ఓకేనా ఇది ఎవరి నూనె శ్రీధర్ ఇప్పుడు నూనె శ్రీధర్ కథ నూనె శ్రీధర్ కథ నేను ఏసీబీ చెప్పిందో ఒక్కసారి ఒక్కసారి నేను ఏసీబీ ఏమి ఇచ్చింది అంటే ఒక్కసారి పోయి నూనె శ్రీధర్ కథ నూనె శ్రీధర్కి ఏమేమి ఉంది ఏసీబీ దొంగల పడ్డ ఆరు నెలలకి కింద పచ్చు ఎక్సాటిక్ వెడ్డింగ్ నైన్టీన్ ప్లాట్స్ విల్లా త్రీ బిల్డింగ్స్ తెలంగాణ ఇన్సిడెంట్ ఫేసెస్ కరప్షన్ కేసు ది యాంటీ కరప్షన్ బిజ్ రై రైట్ థర్టీన్ లొకేషన్ లింక్డ్ టు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూ నే శ్రీధర్ ఫ్రం ది తెలంగాణ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇన్ తెలంగాణ ఓకేనా ఏ డెస్టినేషన్ వెడ్డింగ్ ఇన్ థాయిలాండ్ ఫర్ ది సన్ ఇది కూడా నేను చెప్పిన ఫ్లైట్ కూడా అరేంజ్ చేసింది మేఘాకృష్ణారెడ్డి ఆన్ విచ్ క్రోడ్స్ వేర్ రిపోర్టెడ్ స్పెండ్ ఎ విల్లా త్రీ ఇండిపెండెంట్ హౌసెస్ నైన్టీన్ ప్రైమ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ అట్లీస్ట్ ఫోర్ ఫ్లాట్స్ అండ్ స్టేక్స్ ఇన్ మల్టిపుల్ హోటల్స్ This lifestyle and assets may seem like they belong to a very wealthy businessman, but they are a likely of executive engineer in the irrigation department in Telangana. The anti-corruption bureau and Tuesday right at certain locations linked to executive engineer known as Rida and discovered assets that are uh, this uh, this to his known sources. The list of uh, the list included like a 4,500 square foot flat in a luxury residential complex. హై ఇన్ హైదరాబాద్ అట్లీస్ట్ త్రీ అదర్ ఫ్లాట్స్ ఇన్ కళీమర్ ఇది ఇప్పించిందంట మిస్టర్ గ్రేట్ మేఘా కృష్ణారెడ్డి గారు ఈయనకి ఇవన్నీ కూడా బహుకరించు ఇది ఇంత మంది ఇంత మంది ఉంది ఇవన్నీ ఇచ్చింది ఎవరు మేఘా కృష్ణ రెడ్డి ఆయన ఎందుకు పిలిపిస్తలేరు ఆయనకు ఎందుకు నోటీసులు ఇస్తలేరు ఆయన జస్టిస్ పినాకి నిష్ గారి ముందుకు ఎందుకు ప్రవేశపెడతలేరు ఆయనతో ఉన్న వెస్ట్ వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఏంటి ఇవన్నీ ఆయన పేరే వచ్చింది కదా ఆ ఇంకో ఇంక ఇంకొన్నారు ఇంక ఇంకొన్నరా ఇంకొకదా ఓకే ఇవన్నీ జనాలు మీరు ఎక్కడ వెళ్ళారనుకుంటే పేర్లు ఇంకో ఇంకో మహాన్ పేరు ఇంత మనం చూసి ఫస్ట్ గుడి ఇద్దరనే కదా ఆరుగురు పెద్ద తిమిగల ఆరు వాళ్ళు వాళ్ళని చూసుకుంటాం మిస్టర్ నాగేందర్ రావు ఇంజనీర్ ఇన్ చీఫ్ నేను రేవంత్ రెడ్డి గారి గుర్తు చేసుకుంటా సార్ మిస్టర్ నాగేందర్ రావు ఇంజనీరింగ్ చీఫ్ వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మిస్టర్ నాగేందర్ రావు వర్క్ ఇన్ వర్క్ ఇన్ వేరియస్ పొజిషన్స్ ఆన్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ ఏ సిన్ ఎస్ఆర్ఎస్పి మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అండ్ ఆల్సో క్వాలిటీ కంట్రోల్ క్వాలిటీ కంట్రోల్ అంటే బాగా లేకుండా బాగున్నారా పై హీ ఈస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇంజనీరింగ్ అసోసియేషన్ హీఈస్ ఎ పార్ట్ ఆఫ్ ఆల్ టీమ్ మెంబర్స్ మెన్షన్ అబౌ వన్ టు ఫోర్ అండ్ ఏ గుడ్ ఇన్ డీలింగ్స్ విత్ ఇంజనీర్స్ ఇన్ మ్యాటర్ ఆఫ్ కమిషన్స్ అండ్ ఒక్కడ సకడ మొత్తం దొంగల నేరేది తెచ్చుకొని పెట్టుకున్నారు కేసీఆర్ గా మీరు కేసీఆర్ వాటికొచ్చినారు అసలు కథ వీళ్ళకే మొదలు పెట్టాలి మిస్టర్ నాగేందర్ రావు ఈజ్ ది ఆర్కిటెక్ట్ ఇన్ చేంజింగ్ రేట్స్ రేట్ ఎట్లా కావాలంటే అడిగి అబ్బా మిస్టర్ నాగేంద్ర రావు ఈజ్ ది ఆర్కిటెక్ట్ ఇన్ చేంజింగ్ రేట్స్ ఫర్ రేవంత్ రెడ్డి గారు మీరు పక్కన పెట్టుకోండి సూపర్ సెట్ చేస్తారు పెట్టుకున్న ఇంకా During his tenure, he has revised estimates from 13,000 crores to 80,000 crores. This is to cover concrete material cost. A close mafia gang to boost the commission package to meet all the personnel in his control. To cover this share of loot, he has assets of 90 crores. వరంగల్ ప్రాపర్టీస్ అండ్ వరంగల్ విల్లాస్ దిస్ షోస్ ఏ క్లియర్ అండ్ ఓపెన్ కేస్ ఆఫ్ కరప్ట్ మనీ అండ్ షో ఆఫ్ పవర్ ఇన్ హిస్ కెపాసిటీ ఇంత ఇన్ఫర్మేషన్ ఇంత ఈయనం పట్టుకుంటే ఇవన్నీ దొరుకుతాయి ఇవన్నీ నీకెక్కడియాలని నన్ను అడగవచ్చు వీళ్ళ నేను కూడా ఒక కోవర్ట్ పెట్టినా కూడా ఒక కోవర్ట్ ఉన్నాడు మిస్టర్ జే విజయ్ ప్రకాష్ అడ్వైజర్ ఐఎన్డి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ నలుగురిని కేసీఆర్ గారు పెట్టుకున్నారు ఈ ఆరుగురితో టోటల్ గా ఆరుగురు ఈఎన్సీ లెక్క మన దగ్గరనే పెట్టుకున్నారు ఆరుగురు ఇయర్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఇద్దరే ఉండే ఇది మొత్తం ఇది రూటీ చేయండి మిస్టర్ విజయ్ ప్రకాష్ అది వర్క్ ఇన్ వేరియస్ డిపార్ట్మెంట్స్ ఆఫ్ ఇరిగేషన్ అండ్ ఎస్ఆర్పిసి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ లైనింగ్ స్టేజ్ టూ లైనింగ్ ప్యాకేజ్ ఆఫ్ సిక్స్టీ వన్ టు సిక్స్టీ ఫోర్ డిస్ట్రిబ్యూటర్ కెనాల్

ఈనా దాదాపు ఒక రెండు వందల మందికి పోస్టింగ్ ఇచ్చారు అందులో దాదాపు అంటే నేను దోసుకునే దానికి అలా కేవలం కోట్ల రూపాయలు విజయ్ కుమార్ విత్ ఇంక్లూడ్ హౌస్ ఇన్ హనకొండ హైదరాబాద్ అండ్ ట్వంటీ ల్యాండ్ ఇన్ ములుగు రోడ్ వరంగల్ ఈ సస్పెండెడ్ ఇన్ ఏసీబీ కేస్ ఇప్పుడు చెప్పాలి ఇప్పుడు చెప్పాలి మీరు ఏసీబీ కేసు అయిన తీసుకొచ్చి ఇంత ప్రజా ప్రాజెక్ట్ ఎందుకు పెట్టారు ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ లా అప్పుడున్న ముఖ్యమంత్రి గారికి అత్యంత అత్యంత అవినీతిపరమైన అధికారులు మాకు కావాలను కాబట్టి ఏసీబీ దగ్గర లిస్ట్ తీసుకున్నారు పెద్ద పెద్ద లంచాలు తీసుకున్నారు లిస్ట్ తీసుకున్నారు తీసుకుని స్టార్ట్ చేసినారు ఎవరైనా హీఈ్ సస్పెండెడ్ ఇన్ ఏసీబీ కేస్ బట్ గాట్ రీ అపాయింటెడ్ డ్యూ టు హయ్యర్ హయ్యర్ ఆఫ్ ఇన్ఫ్లుయన్స్ అండ్ పోస్టెడ్ ఇన్ ఏ ఫోకల్ ఏరియా వితౌట్ ఎనీ ఇమ్యూనిటీ నేను ఇది మొత్తం రిపోర్ట్ అంతా వినా ఘోష్ గారికి మొత్తం ఇచ్చిన కానీ ఏమైందో తెలియదు ఈ సస్పెండెడ్ ఇన్ ఏసీబీ కేసు ఇన్ తమిళనాడ అండ్ రీ ఇన్ మిషన్ కాకత్యా ఇన్ పోస్ట్ ఆఫ్ ది మాకు ఈ లంచంలోని కావాలని అనదర్ ఇంజనీర్ సస్పెండెడ్ డ్యూ టు ఏసీబీ రైట్ ఎంక్వైరీ ఇన్ పోస్టెడ్ మిషన్ కాకత్యా ఆఫ్టర్ దిఇ టూ ఇయర్స్ ఆఫ్ డిలే అనదర్ ఈ క్వాలిటీ కంట్రోల్ సబ్ డివిజన్ అంటే అయినదర్ల సస్పెన్షన్ ఫోర్టీన్ మంత్స్ ఆల్డర్ పోస్టెడ్ కరీంనగర్ యూనిట్ ఇన్ ఫోర్ అనదర్ ఏ వర్కింగ్ ఇన్ మిషన్ కాకపోతే హెల్త్ ఇన్ ఏబి కేసెస్ పొజిషన్ కాళేశ్వరం అంటే నేను చిన్న చిన్న పేరు పెట్టదు ఎందుకంటే వీళ్ళందరూ కూడా సస్పెండ్ అయ్యారు నన్ను పట్టుకుంటే ఇవన్నీ చెప్తారు ది క్లియర్లీ ప్రూవ్స్ దూ వేర్ ఇన్వాల్వ్ ఇన్ ఏసీబీ కేసెస్ అండ్ మార్క్ ప్రాక్టీస్ ఆర్ రీపోస్టెడ్ పోస్టెడ్ టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అండ్ ఇది క్లాసిక్ ఎగ్జాంపుల్ ఆఫ్ కరెక్ట్ ఇంజనీరింగ్ గవర్నింగ్ ది ప్రాజెక్ట్ ఓకేనా ఆ రాయి నెట్ ఇగా ఇనా మిస్టర్ ఎ సుధాకరేటి డి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాంట్రాక్టర్లందరికి జల్లు ముట్టి చెప్పారని చెప్పనేమండి మిస్టర్ ఎ సుధాకరేటి హస్ హెల్డ్ వేరియస్ పొజిషన్స్ ఇన్ వెరిడ్ ఆ ప్రాజెక్ట్స్ అండ్ డ్యూ టు హిస్ ప్రాక్సిమిటీ టు Chief Minister హస్ టేకెన్ ఓవర్ SC చింతగుట్ట దేవాదుల ప్రాజెక్ట్ హి ఇస్ ఇన్ charge ఆఫ్ రూపీస్ 300 కోర్స్ SRSB కెనాల్ రిపేర్స్ ప్రాజెక్ట్ అండ్ అజ్ మేనేజ్ టు రిలీజ్ టెండర్స్ టు ఇరిగేషన్ మినిస్టర్ ఫేవరెట్స్ అండ్ లోకల్ మినిస్టర్స్ విత్ ఏ క్లియర్ హట్ కమిషన్ అంటారు పర్సెంటేజ్ ఆఫ్ ఆ దిష్ ఏర్ దయచేసి నేను చెప్తున్నా ఎప్పుడైనా నిజాం నేను ఇవ్వాల కాంగ్రెస్ పార్టీ లేని కాంగ్రెస్ పార్టీకి సస్పెండ్ అయినా కానీ తెలంగాణాల వనరులు అనేది దోపిడీ గురైంది ఇది వాస్తవం అది మేధావైనా ఎవరైనా సరే నిజాం నిజం అని ఒప్పుకోవాలి కోట్ల రూపాయలు ఈ తెలంగాణ పేరు మీద అప్పు జరిగింది ఈరోజు ఈ రోజు పేద ప్రజల చేబులకు పోవాల్సిన పైసలు పేద రైతులకు పోవాల్సిన పైసలు వాళ్ళకు పథకాలు ఇస్తావు వాళ్ళని బిచ్చకాండం చేస్తారు వాళ్ళ నీకు పథకాన్ని ఇస్తా నువ్వు కూర్చునే కాడి తిండి తెచ్చి పెడతా మేము దోసుకుంటాం నువ్వు చూస్తా ఉండాలి మేము నువ్వు ఫ్రీ బస్సులో తిరగాలే ఇరికిరికి రావాలి నువ్వు నీకు గిట్టుబాటు ధర మేము ఇయ్యము కానీ మేము నీకు బిచ్చం వేస్తాం బిచ్చం తీసుకోవాలి నీ హక్కు నీకు ఇది కథ ఇది కథ కడుపు అదులుతలేదు ఇది చూస్తుంటే he has with the support of government officials and ministers has made a hay of his activities and has helped various leaders and officials in warding favors which are earlier in dispute and restrictions on land he is also an anti-social element involving in threatening and abusing of staff and contractors for commissions and payments he is known for two percent commission person and a an hundred మోర్ దాన్ ఫిఫ్టీ క్రోర్స్ ఇన్ బ్రాజ్ ఇన్ఛార్జ్ ఆఫ్ టెండర్స్ టెండర్స్ అమౌంటింగ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఓకేనా ఇది ఇంకా సుధాకర్ రెడ్డిని ఎస్ఈ వాడుకోలేదు మిస్టర్ శ్రీధర్ ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు ఇక ఈయన ఎవరంటే ఓఎస్డి ఇక ఓఎస్ కథ మిస్టర్ శ్రీధర్ పాండే ఎస్సీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మిస్టర్ శ్రీధర్ రావుస్డి టు ఇరిగేషన్ మినిస్టర్ అండ్ క్లోజ్ అసోసియేట్ ఆఫ్ లేట్ మిస్టర్ విద్యాసాగర్ రావు అడ్వైజర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ He has also worked in Mission Takatya, Ladder Kaleshwaram Project. He is closely associated in proximity to most Kaleshwaram project staff, engineers and helped in preparing estimates and also tender works. He has earned more than hundred crores due to closeness to CM as a poet, you know, a poet, in our, a kali, Telangana poet freedom. ఫైటర్ అండ్ రైటర్ అండ్ స్టిల్ హ్యాజ్ ఎ హోల్డ్ ఆన్ మేజర్ వర్క్ ఎగ్జిక్యూషన్ రైటర్ ఉంది అన్ని ఉన్నాయి కరప్షన్ ఉంది దోసుకోవడం ఉన్నది దాచుకోవడం ఉంది అన్ని కథలు ఉన్నాయి పోఎస్డి మిస్టర్ శ్రీధర్ పాండే ది గ్రేట్ బిగ్ పాండే ఎ బ్రీఫ్ అకౌంట్ ఆఫ్ వేరియస్ కరప్ట్ విడ్ ప్రో అండ్ పిక్ బ్యాక్ ఆపరేషన్ బై గవర్నమెంట్ హెడెడ్ కేసీఆర్ ఇక వీళ్ళందరూ వీళ్ళందరిగా ఏమేమి చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ గోదావరి అవుట్లెట్ వన్ థౌసండ్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ కాంట్రాక్టర్ మెయిన్ మేఘా కృష్ణారెడ్డి ప్రతిమ కన్స్ట్రక్షన్స్ వినోద్ కుమార్ కేఎన్ఆర్ కే నరసింహ కేటీఆర్ సన్నిహితంగా ఉండే బిల్డ్ సెవెన్ బ్యారేజెస్ తమ్ముడి హి మేడిగడ్డ కాళేశ్వరం రీజర్టీ వాల్ అండ్ బాహుబలి సమ్స్ డామేజ్ టోటల్ అన్నారం బ్యారేజ్ కన్నెపల్లి ఎల్ అంటే కాంతనపల్లి బ్యారేజ్ బలనసాగర్ ఫైవ్ హండ్రెడ్ టిఎంసీ ఇక ఇవన్నీ ఇంటిచ్చిన ఓకేనా ప్రతి మా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోడ్స్ ఎవరెవరికి పాలమూరు రంగారెడ్డి రెక్టిఫికేషన్ ముప్పై ఐదు వేల కోట్లు హర్ష కన్స్ట్రక్షన్ పార్ట్నర్స్ హర్షవర్ధన్ రెడ్డి అండ్ సాయా అభిషేక్ సన్ ఆఫ్ చెట్టి ముర్రీధర్ రావ్ జనరల్ జనరల్సి అండ్ వర్కింగ్ సిన్స్ లాస్ట్ టెన్ ఇయర్స్ ఆన్ ఎక్స్టెన్షన్ బేసిస్ నేను చెప్తున్నా కదా ఇది గీనా కొత్తగొండ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇస్తే మజా వచ్చింది మాజ మజా కాదు దాదాపు ఒక వంద రెండు వందల మంది ఈ రోజు జైల్లో ఉండేటువంటి రేవంత్ రెడ్డి నువ్వు నువ్వు మామూలునే కాదు నువ్వు ఇందులో ఇన్ని సాక్ష్యాలు చెప్పి ఇన్ని సాక్ష్యాలు పెట్టి చెప్తున్నా ఇన్ని సాక్ష్యాలు నువ్వు కేసీఆర్ ఎంటికే కూడా పీకలేవు పీకవు నువ్వు నువ్వు పీకవు హర్షవర్ధన్ హర్ష కన్స్ట్రక్షన్ పార్ట్నర్ హర్షవర్ధన్ రెడ్డి అండ్ అభిషేక్ సన్ ఆఫ్ శెట్టి ముర్రీధర్ రావు హు ఈస్ ది జనరల్ ఈఎన్సీ వర్కింగ్ సిన్స్ టెన్ ఇయర్స్ ఆన్ ఎక్స్టెన్షన్ బేసిస్ హర్షవర్ధన్ రెడ్డి సన్ ఆఫ్ బిల్లా గోపాల్ రెడ్డి చిట్ ఫండ్స్ అండ్ ఫైనాన్స్ ఆఫ్ ఇది నేను అనుకుంటా ఏ సిఐడియో కూడా ఇవ్వలేరు అంటే ఇంత ఇన్వెస్టిగేషన్ చేసింది ఇది మేము మాత్రమే చేసినాం మురళీధర్ అండ్ గోపాల్ రెడ్డి ఆర్ టిక్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇన్ స్పార్టీ సన్స్ ఆఫ్ మురళీధర్ రావు సాయి అభిషేక్ అండ్ బిల్లా గోపాల్ రెడ్డి హర్షవర్ధన్ ద్వారీ కాంట్రాక్ట్ త్రూ ఇన్ఫ్లుయన్స్ ఆఫ్ మురళీధర్ ఇన్ పాలమూర్ రంగారెడ్డి ప్రాజెక్ట్ సిఫై కన్స్ట్రక్షన్ ఎండి సుధాకర్ రావు ఎంఎల్సీ ఫ్రమ్ ఉస్మాబాద్ ఏరియా కేఎన్ఆర్ కె నరసింహరెడ్డి కేటీఆర్ సన్నిహితుడు విఎస్ఎం కన్స్ట్రక్షన్ వి సత్యమూర్తి హనంకొండ ఎస్ఎల్ఎంపీ వన్ మిస్టర్ మిస్టర్ టి పెంటయ్య హిటైర్డ్ ఇస్ నవ్ అడ్వైజర్ టు పాలమూరు రంగారెడ్డి అండ్ సీతారాములు ప్రాజెక్ట్ సీతారాములు ప్రాజెక్ట్ అంటే కూడా గుర్తుంది వర్టి విక్రమ మార్గదారు ఏ రోజులు మాట్లాడలే సీతారాం ప్రాజెక్ట్ గురించి ఏ రోజులుోర్తిరోలే అప్పుడు పొంగలేటి గారి బిఆర్ ట్రౌన్ నాకేస్తున్నాడు సీతారాం ఎలక్ట్రికల్ మోటార్స్ అండ్ టర్బైన్స్ హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆల్ ది అప్రూవల్ హి ప్లేస్ కీ రోల్ ఇన్ ప్రిపరేషన్ ఆఫ్ ఎస్టిమేట్స్ డీపీఆర్ ఫర్ పాలమూర్ రంగారెడ్డి సీతారామల్ ప్రాజెక్ట్ హి విజిటెడ్ సెవెన్ కంట్రీస్ ఫర్ పర్చేస్ ఆఫ్ ఎలక్ట్రికల్ మోటార్స్ అండ్ టర్బైన్స్ మిస్టర్ హుసేన్ వన్ మిస్టర్ హుసేన్ హూ ఇస్ ది రిటైర్డ్ ఏఈ ఈ స్ ఎస్ ఆన్ ఎక్స్టెన్షన్ సిన్స్ లాస్ట్ త్రీ ఇయర్స్ పర్ అంటే అప్పుడు త్రీ ఇయర్స్ ఇయర్స్ అని ప్రిపరేషన్ ఆఫ్ ఎస్టిమేట్స్ ది గైడెన్స్ ఆఫ్ మురళీధర్ రావు అండ్ పెట్టీతాము ప్రాజెక్ట్ ఇరవై ఐదు వేల కోట్లు డాడ్ వన్ మేజర్ బిట్ హర్షవర్దన్ రెడ్డి సుమన్ రావు ఎరంఎల్లీ దయాకర్ రావు నెఫ్యూ అరూరి రమేష్ ఎమ్మెల్యే వర్దనపేట్ కల్వకుండా చంద్రశేఖర్ హాస్ ఎమాస్డ్ క్రోడ్స్ ఆఫ్ రూపీస్మెంటేషన్ ఆఫ్ దిస్ అబౌవ్ త్రీ ప్రాజెక్ట్స్ బై ఎంగేజింగ్ హిజ్ కలెక్టర్ కమిషన్ ఫర్ ది ఇన్ని ఉన్నాయి ఇవ్వండి ఇవన్నీ చెప్పుకుంటా పోతే మనకి ఇక అయినా కానీ చెప్తాం రెండు నిమిషాలు అర్త్ సిఎం కాంక్రీట్ వర్క్ క్యూబిక్ మీటర్స్ స్టీల్ వర్క్ టన్స్ పైప్ లైన్ రన్నింగ్ మీటర్స్ పంప్ అండ్ టర్బైన్ మిషనరీ సూటబుల్ అవైలబిలిటీ కంపెనీ తర్వాత ఎస్ఎస్ఆర్ ఇవన్నీ తగ్గుతుంది ఇవన్నీ మేమే చేసినా అని అనిపిస్తుంది ఇవన్నీ ఇవన్నీ SSR rates were not followed. Their own rates were implemented as per the directions of CM, usually 400 to 500 extra than original rate. Excess quantity of concrete, steel, etc. are projected to inflate the cost the entire rate. Pipeline rate is not under SSR, hence, whatever the contractor quoted is given without any base and verification. Turbans and motors inflated. ఇలా బాహుబలి మోటార్లు కూడా అన్ని కూడా ఇవి అసెంబ్బల్ చేసినాయి ఫిన్లాండ్ కెలి ఐర్లాండ్ కెలి చైనా కెళ్ళి ఇక్కడ మూడు కంట్రీస్ కెలి ఇక్కడ ఏడాంటే మన చెన్నై హార్బర్ లా అవి ఫిక్స్ చేసి తీసుకొచ్చినటువంటి ఇవి అవి ఏవి కూడా కంపెనీ ఐఎస్ఐ బ్రాండ్ ఉన్నటువంటి కావు అవి కూడా ఇది కంబైన్ స్టేట్ దేర్ వేర్ ఓన్లీ టూ ఈఎన్సీ మాత్రమే ఉండేవారు దృష్టి వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ దృష్టి కానీ కేసీఆర్ గారు వచ్చినాక ఆరుగురు ఆరుగురు ఎవరు సి మురళీధర్ రావు జనరా ఈఎన్సీమా క్యాస్ట్ క్లోజ్ వర్కింగ్ సిన్స్ లాస్ట్ టెన్ ఇయర్స్ బి నాగేంద్ర రావు కరణమీనా వెరీ ఇంటెలిజెంట్ వరల్డ్ నల్ల అడ్మినిస్ట్రేషన్ రావు ప్రివియస్లీ సిఈ నౌ ఈఎన్సీ ఫర్ కాళేశ్వరం

అండ్ వర్కింగ్ ఇన్ ట్వంటీ ఇయర్స్ ఇన్ ఇంజనీరింగ్ పోస్టింగ్ నౌ లివింగ్ ఇన్లా గిఫ్టెడ్ బై మేఘా కృష్ణారెడ్డి హరిరామ్ పర్ఫార్మ్ ఇస్ డాటర్ మ్యారేజ్ అట్బాల్ ఇస్ స్పాన్సర్డ్ బై మేల్ కృష్ణారెడ్డి వన్ చార్టర్డ్ ఫ్లైట్ వాజ్ బుక్ హైదరాబాద్ టు అనంతపూర్ బ్రైట్ గ్రూమ్ హీస్ ఐఆర్ఎస్ అఫీషియల్ ఐఆర్ అఫిషియల్ వాళ్ళ అల్లుడు ఇది కూడా కృష్ణారెడ్డి గారు ఆ ఫ్లైట్ కి అంతా అరేంజ్ చేసిన దాన్ని టి అనిల్ కుమార్ యాజ్ జనసౌడా ఎం శంకర్ ఈఎన్సీ ఫర్ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ అట్ కరీంనగర్ ఇది కాంగ్రెస్ దగ్గర దగ్గర సబ్జెక్ట్ లేదు అందుకనే బిఆర్ఎస్ మాట్లాడుతున్నా కూసుకొని కూర్చుంటాన్ని వాళ్ళ దగ్గర ఏం లేదు ఏమెందుకు లేదంటే ఎవరు కూడా దీని మీద పని చేయలేదు ఎవరు పని చేయలేదు ఎవరు పని చేయలేదు కాబట్టి ఎవరు చేయలేదు కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏవారు ఆ సబ్జెక్ట్ లేదు ఎవరి దగ్గర ఇన్ అడిషన్ ఆఫ్ సిక్స్ ఈఎన్సీ గవర్నమెంట్ అపాయింటెడ్ వన్ మిజర్ విజయప్రకాష్ హాజనగర్జన అడ్వైజర్ టు ఐ అండ్ క్యాడ్ మిస్టర్ విజయప్రకాష్ అలీ అడ్మిషన్ ఫర్ టూ ఇయర్స్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అండ్ వాల్ గివెన్ వన్ ఇయర్ ఎక్స్టెన్షన్